Hi friends, welcome to Veda Vlogs. ఇక్కడ మీరు చూస్తున్నది ఒడిబియ్యం ఫంక్షన్ అండి. పెళ్ళైన ఈ కొత్త జంటకి బట్టలు పెట్టి వడిబియ్యం అయితే పోస్తున్నారు. పెళ్ళి అయిన తర్వాత ఆడపిల్లకి ఒడిబియ్యం పోస్తారు. మరి ఆ ఒడిబియ్యం పోయడానికి కావాల్సినవి 5 సేర్ల బియ్యం పోయాలండి. అందులో ఐదు జాకెట్ పీసులు, ఐదు కొబ్బరి గిన్నెలు, బెల్లం ఉండలు, పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, దువ్వెన, బొమ్మలు, పసుపు కొమ్మలు, ఖర్జూరాలు, ఐదు రకాల పండ్లు, స్వీట్, హాటు, పిండి వంటలు అయితే తయారు చేస్తారండి ఇక్కడ. ఈ ఒడిబియ్యం సాయంకాలం దీపాలు పెట్టేలోగా ఒడి నింపాలి. కనీసం ఐదు మంది ముత్తైదువులు ఉండాలి. అమ్మ వాళ్ళు పెట్టిన చీర అమ్మాయి కట్టుకొని వచ్చిన తరువాత ఒడి నింపాలి. పీట వేసి కూర్చోబెట్టి కొంగు కుడివైపుగా ముందుకు తీసుకుని పరచినట్లుగా వేసి, ఆ తర్వాత ఒడిలో పసుపు కుంకుమ వేసి దోసిలతో మూడుసార్లు ఒడి నింపాలి. అలా పోసినప్పుడు దోసిట్లో ఒక ఖర్జూరం కానీ, ఒక వక్క కానీ, పసుపు కొమ్మ కానీ వచ్చేలా చూసుకోవాలి. అలా మూడుసార్లు పోసాక ఆ అమ్మాయి కొంచెం బియ్యం వెనకకు తీసి ఆ పళ్ళెంలో పోయాలని ఇక్కడున్న పెద్దలైతే చెప్తున్నారు చూడండి. అలా చేయడం అనేది సాంప్రదాయం అండి.
ఆ పిల్లలకి అన్నం చూడుపోవా? పెరుగు వేయాల.
అందరు పెడతారా?
ఈ అమ్మ పల్లాపల అడ్డం వస్తుంది ముసలమ్మ. అది ముందర కొత్త ఏం తల్లి?
మళ్ళీ కర్చీఫ్ అంత లైట్గా అట్లనే ఎత్తే నసట్టు పెట్టకుండా ఫస్ట్ ఆడ పెట్టేది చూడమ్మ. బాగా పెట్టినా నేను నాలో.
నేను కానీ బాగా పెట్టిన చిత్తూరు పోయా చూడు. ఇంక ఎన్నిసార్లు వెళ్ళాం ఇది?
మూడు సార్లు అట్లే, రెండు సార్లు, మూడు సార్లు, మూడు.
మూడు, అట్లా రెండు, ఐదు.
మూడు, ఇంక రెండు.
పోతాలే, చూసే గౌరవం ఉన్నా.
నేను ఆ ఇంట్లో ఇంక ఏంటివి తీయాల, ఆ జాకెట్ అన్నీ పోసే పని, నువ్వే పోసే లాస్ట్లో.
అది పట్టుకోపా, అది పట్టుకో.
ఇంకా రా, అటుకి రా, గంట ఎత్తారా.
గంట
మూడు పిరికెళ్ళు, ఐదు ఐదు ఇట్లా కుప్పలు పోయమ్మా.
ఐదు కుప్పలు పోసి ఒక్కో.
ఇట్లా రా పా, నువ్వు పా, నిర్మల ఇక్కడ రా. ఇది పట్టుకుందిరా.
నాకు రావాలి.
ఊరమ ఇట్లా పట్టుకుందిరా సెల్లునా. పోసి. ఇంక ఇటు రా లక్ష్మి, ఇది పట్టుకో. ఇల్లంతా చూపు సార్.
ఒక కవర్ తీసుకొని అవి ఒళ్ళో పెట్టమ్మా చీర. అట్లా అది వేసి, అవన్నీ వేసేసి మళ్ళీ ఒకటి పెట్టు. ఒళ్ళో పెట్టు అట్లా బాగా చీర.
ఏం దాంట్లో లెక్క ఎత్తులే శంకర్.
దండిగా వేయండి మా పిల్లోనికి, మా కొడుకు దాంట్లో. ఏందమ్మా అంత తక్కువ వేస్తున్నారు దాంట్లోకి?
మూడు కట్టల్లా?
ఆ.
మా దగ్గర వేయండి అయితే.
అందుకే.
చిల్లర వేయండి. లెక్కంటి తాత. ఆయమ్మ ఎత్తగా నీ వాటగా నువ్వు పిలిచింది, ఎవరెవరు వాటా వాళ్ళది.
వద్దులే.
50ఏనా? అమ్మయ్య. పెట్టు, పెట్టు. ఇచ్చింది వెనక్కి వాగకూడదు, ఇచ్చేయి. మనవానికి ఇస్తున్నాడు. చిల్లర ಇಲ್ಲ.
మళ్ళా మా మళ్ళా మా సాయమ్మ తెంకుంటుంది.
యాడ తీయలేడా?
సాయమ్మకే బా, నువ్వు ఏడన్నా ఇప్పుడు నిద్రపోయినాడు పెట్టుకొని నువ్వు ఎత్తుకో, నువ్వే ఎత్తుకోవాల్సిందే.
చూడు, పట్టుకోమా.
ఆ, ఆయప్పకి ఇయ్యొద్దాడా?
ముందర అది పట్టుకో. అది కాదు, ముందర గ్యాప్ ఎంత ఉందో అని.
ఫ్రీగా పెట్టుకోరా.
కిందది ఇది కట్టు. పిన్ని, ఓ పిన్ని. పిన్ని, కిందది లూజ్ ఉంది, టైట్ కట్టు.
అది వేసుకోప్పా.
లేదు, లూజ్ చాలా ఉంది. మా పాప చెప్పొచ్చు కదా.
ఏదో ఒకటి వేసుకోవచ్చా?
నువ్వు చూసుకోవాలమ్మా అది.
కుడి పక్క, ఎడం పక్క.
పెద్దమ్మ
ఓ, ఎడం పక్క. ఆ, కుడి పక్కే.
కుడి పక్కేనా?
ఆ, అట్లా. ఆ, అట్లా వేసుకొని పోవాలి నువ్వు.
ఊరి వరకు వాళ్ళు.
అమ్మా, ఎవరో ఫోన్ చేస్తున్నారప్ప, మీ నాయనేమో. మాట్లాడతావా?
వద్దులే, గమ్మున.
బాబాయ్ చేస్తున్నాడు అంటాడేమో చెప్పు.
చూడు పో. ఇది పట్టుకోపా ముందర తల్లి, నీకు నాకు దొరకని వస్తుంది.
ఇంకో ఉంది. చాలే.
అది తుడిసే బాగా.
చాలే. అది అరికలు జాకెట్ పీస్ చాలద్దు. చేయి పడుతుందిలే. పక్కన బ్యాగ్ పెట్టుకోండి.
పెట్టేయి. ఇది పూలు అగ్గి పెట్టేయి. మా ఒక్కలు అవి మా ఇవి చాలవు. అవి
నేను ఆ ఇంట్లో ఎంట్రీ తీయలేను. కట్ చేసేపా.
ఉండమ్మా, దేవుని మూల తీద్దాం.
దేవుని మూల తీయ.
తీయాల నేను గమ్మున మరి అంత దావది చూడప్పయ్యా. నువ్వు బొట్టు పెట్టు మా పిల్లోనికి.
దా. ఈవేళ ఇంకా. దా.
వద్దు.